సద్గురు శ్రీ junnur nannagaru అనుగ్రహ భాషణం. శ్రీ గురుభ్యో నమః. కపటం లేని ప్రేమ భావన. భగవంతుని నాకు అది చెయ్యి ఇది చెయ్యి అని అడగటం ఒక విధంగా ఆయనకు షరతులు విధించడమే అవుతుంది. అంతా ఆయన ఇష్టానికి వదిలేయడం ఎంతో శ్రేయస్కరం. షరతులతో భగవంతుని మెప్పించడం అసాధ్యం. అదొక వృధా ప్రయత్నం. కష్టాలు సమస్యలు చెప్పొచ్చు, కానీ పరిష్కారం ఆయనకు వదిలివేయాలి. అంతా భగవంతుని ఇష్టానికి వదిలేసినప్పుడు అప్పుడు మాత్రమే సరైన ఫలితాలను పొందుతాము. యోగం లేని కారణాన ఒకవేళ పొందలేకపోయినా నిరుత్సాహానికి తావుండదు. ఎందుకంటే ఫలితాన్ని భగవదర్పితం చేయడం వలన మనస్సులోని దాని చింతన దాదాపుగా ఆగిపోతుంది. నీవు ఏదిగా ఉన్నావో అక్కడ స్థిరంగా ఉండు, అక్కడ రమించు. అదే నిజమైన రతి. అప్పుడు నీవు స్థితప్రజ్ఞుడివి అవుతావు. జీవితానికి ఇదే చివరి రోజు, ఇక రేపటి రోజును చూడలేము అనుకొని సాధన చేస్తే పట్టుదల పెరిగి తరిస్తాము. రేపు సాధన చేసుకుందాము అనుకుంటే రేపుకి రూపు లేదు. గమ్యం ఎక్కువగా గుర్తుకు వస్తూ ఉంటే తక్కువ తప్పులు చేస్తాము. ఇంట్లో విషయాలలో జాగ్రత్తగా ఉంటాము. దేవుని పట్ల అశ్రద్ధగా ఉంటాము. అశ్రద్ధ పనికిరాదు. ధర్మాన్ని ఆచరించాలి. మనస్సు ఎలా పేలిపోతుందో భగవాన్ శ్రీ రమణ మహర్షి ఇలా చెప్పారు. రబ్బరు బుడగను ఊదుతూ ఊదుతూ ఉంటే అది పేలిపోతుంది. అలాగే మీరు ప్రేమించే పరిధిని పెంచుకుంటూ పెంచుకుంటూ ఉంటే మనస్సు పేలిపోతుంది అన్నారు. అంటే వీరు నావారు, వారు పరాయివారు అనే బుద్ధితో ముఖం చూసుకుని పీట వేసే పద్ధతి మానుకుని మీ ప్రేమను విస్తరించుకుంటుంటే మనస్సు పేలిపోయి నశిస్తుంది. నిజమైన నీవు మిగిలి ఆత్మానందం పొందుతావు. అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.